నీరు గుంటూరు ఛానల్ పర్చూరు వరకు, గుంటూరు ఛానల్ పర్చూరు వరకు, గుంటూరు ఛానల్ పర్చూరు వరకు, గుంటూరు ఛానల్ పర్చూరు వరకు.
వెంటనే నిధులు వెంటనే గుంటూరు ఛానల్ పర్చూరు వరకు, గుంటూరు ఛానల్ పర్చూరు వరకు, గుంటూరు ఛానల్ పర్చూరు వరకు, గుంటూరు ఛానల్ పర్చూరు వరకు.
ముందు కొన్ని ఖర్చు లేని ప్రొసీజర్స్ను అమలు పరచవలసి ఉంటుంది. బాపట్ల జిల్లా కలెక్టర్ ఆఫీస్ వారు, బాపట్ల ఆర్డీఓ గారు ఇందుకు సంబంధించిన ప్రక్రియను మొదలు పెట్టనే లేదు. ఫార్మ్ A1, form A2లను గజెట్లో ప్రకటించుటకు నిధులు అవసరం లేదు. సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయుటకు నిధులు అవసరం లేదు. జాయింట్ ఇన్స్పెక్షన్ను అధికారులే చేస్తారు కాబట్టి నిధులు అవసరం లేదు. పోలవరం పూర్తయినా పర్చూరు ప్రాంతానికి నీళ్లు రావు. బనకచర్ల పూర్తయినా కాలువలు లేకుండా నీళ్లు ఎట్లా వస్తాయి? మన రాష్ట్రానికి 2,51,00,000 కోట్లకు పైగానే బడ్జెట్ ఉంది. ప్రజలకు సాగునీరు తాగునీరు అందించే పథకానికి 274 కోట్లు ఖర్చు పెట్టలేరు. నీటి కోసం దశాబ్దాలుగా పోరాటం చేయాలా? అనాదిగా నిర్లక్ష్యానికి గురైన పర్చూరు ప్రాంతానికి తాగునీరు, పొలాలకు సాగునీరు వెంటనే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇట్లు నల్లమడ రైతు సంఘం.
అది కూడా పిన్ చేయి.
నీళ్లు కృష్ణా నది మనకి చాలా దగ్గరగా ఉంది. అయినా కానీ బ్రిటిష్ ప్రభుత్వం దగ్గర నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం, తెలుగుదేశం, మళ్ళా కాంగ్రెస్, మళ్ళా వైసీపీ, ఇట్లా అనేక ప్రభుత్వాలు మారిని ఎవరు కూడా ఈ ప్రాంతానికి పట్టుబట్టి నీళ్లు ఇచ్చినటువంటి వాళ్ళు లేరు. మేము కోరేది ఏంటంటే కృష్ణానదికి దగ్గర ఉన్నటువంటి ప్రాంతానికి నీళ్లు ఇవ్వండి. గవర్నమెంట్ 109 కోట్లు శాంక్షన్ చేసింది. అందులో 75 కోట్లు పెదనందిపాడు ప్రాంతానికి ఇచ్చారు. ఇక్కడ రూపాయి ఇవ్వలేదు. 7 కోట్లు ఇస్తే భూసేకరణ 49 ఎకరాలకి పూర్తవుతుంది. 7 కోట్లు ఇవ్వటానికి లక్షల కోట్లు, 250 లక్షల కోట్ల బడ్జెట్లో 7 కోట్లు ఇవ్వడానికి ప్రభుత్వం వెనకాడుతుంది. వెంటనే గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చి రైతులకి భూములకి నష్టపరిహారం ఇచ్చి పనులు మొదలుపెట్టి మా చేలోకి నీళ్లు రావాలా, మీరు ఏం చేశారనేది కాదు, చేలోకి నీళ్లు కావాలా, తాగడానికి నీళ్లు కావాలా. అప్పటి వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్తున్నాను.
Thank you.